Pura Local.
So ప్రస్తుతం మనతో పాటు OU JAC students leader Sunand Joseph గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏదైతే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఓయూకి వచ్చి ఓయూకి 1000 కోట్లు కేటాయించిన తర్వాత అసలు ఇక్కడ చాలా నిరసనలు అయితే తెలుపుతున్నారు. సో దానికి సంబంధించి ఈయన ఎలా ఫీల్ అవుతున్నారు, ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందనేది కూడా. సో నమస్తే సార్.
నమస్తే అండి. నా పేరు సునంద్ జోసెఫ్ అండి.
సో
నేను Osmania University Leader మాట్లాడుతున్నా. ఒకప్పుడు స్టూడెంట్. ఇప్పుడు నేను ఏం మాట్లాడుతున్నా అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 1000 కోట్లు ఇచ్చి Osmania University బిల్డింగ్ అయినా లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా దానికైనా ఇచ్చారు. Really we are feeling very happy for that.
మరి ఇటువైపు ఆయన వెళ్ళిన తర్వాత ఈయన మాట్లాడిన స్పీచ్ లో అసలు ఏమీ మెన్షన్ చేయలేదు. నిరుద్యోగుల కోసం కానీ ఇటు ఏదైతే కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారో వీళ్ళ కోసం కానీ ఏం మాట్లాడలేదని చెప్పేసి నిరసన తెలుపుతున్నారు.
మేము ఎప్పుడైతే Osmania University జేఏసీ సీఎం గారిని ఆల్రెడీ ముందే కలిసాము. కలిసి మాట్లాడినప్పుడు ఏమన్నారంటే 100% నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పారు. సో అది ప్రాసెస్లో ఉంది. 100% నోటిఫికేషన్ ఇస్తారు. జాబ్స్ ఉంటాయి. ఇంకా చిన్న చిన్న ఏమైనా ఎవరికైనా అవుట్ సోర్స్ వాళ్ళకి శాలరీ అయినా లేకపోతే ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా లేకపోతే స్కాలర్షిప్ అయినా 100% అవి కూడా క్లియర్ అయిపోతాయి. కొద్ది టైం ఇవ్వాలి. ఎందుకంటే లాస్ట్ ప్రభుత్వం 10 ఇయర్స్ ఉండి మొత్తము నాశనం చేసింది. ఇప్పుడే కొద్ది కొద్దిగా అన్ని సెట్ చేసుకుంటూ వస్తున్నాడు. So he want some time. So 100% he'll do his best and he'll satisfy everyone with happiness.
ఆయన చేస్తారు ఓకే, కానీ ఈ రోజు మాట్లాడిన స్పీచ్ లో మెన్షన్ చేయాలి కదా, అట్లీస్ట్ ఏమి ఇస్తాం అనేది కూడా ఆయన మెన్షన్ చేయకుండా వెళ్ళిపోయారు.
ఈ రోజు వచ్చిన అంటే ఇప్పుడు వచ్చింది ఎందుకంటే ఈ నోటిఫికేషన్స్ లేకపోతే రాజకీయ సభ కాదు ఇది. ఒక 1000 కోట్లు ఇచ్చి మీకు మేము వస్తామన్నారు. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చారు. మీరు చూడొచ్చు ఇక్కడ మనకి హౌస్ అరెస్ట్ లేవు, ఏడ ముళ్ళ కంచెలు లేవు, ఏమీ లేవు, ఏ సెగలేదు. ఫ్రీగా వచ్చినారు, ఫ్రీగా వెళ్ళినారు. ఈ విధంగా ముందు ఏ సీఎం అయినా వచ్చినారా చెప్పండి మీరు? కాబట్టి 100% ఇది ఒక మంచిది, మంచిగా మేము welcome చేస్తున్నాం. So thank you CM Revanth Reddy గారు ఉస్మానియా యూనివర్సిటీ వచ్చినందుకు.
మరి ఇటు సీఎం రేవంత్ రెడ్డి వరకు అసలు వెళ్ళిందంటారా? వెళ్లకుండానే ఇక్కడ మిడిల్లో వైస్ ఛాన్సలర్ వాళ్ళు ఆపుతున్నారు, అక్కడ వరకు తీసుకెళ్ళట్లేదని వినిపిస్తుంది.
లేదు, మొన్న ఆల్రెడీ 7th meeting జరిగింది. 7th కన్నా ముందే మీటింగ్ జరిగినప్పుడు సార్ ఏమన్నారంటే సో మన గ్లోబల్ మీట్ ఉన్నది కదా, సో మనము 10thకి రీషెడ్యూల్ చేద్దాము అని చెప్తున్నారు. కాబట్టి 100% రీషెడ్యూల్ అయినది. 10thకి వచ్చినారు, మాట్లాడి వెళ్ళిపోయినారు. ఎక్కడున్నా నాకు తెలిసి అంత హ్యూజ్ ఏం లేదు. మీరు ఒకప్పుడు ఏమంటారు ఉస్మానియా యూనివర్సిటీలో అడుగు పెట్టాలంటే సీఎం గజగజ ఉనికేవాళ్ళు, ముళ్ళ కంచెలైనా లేకపోతే ఏమంటారు నిరసనైనా గో బ్యాక్ సీఎం అని ఏడున్నది మీరు చూడండి. ఏదో అది చాలా ఏమంటారు తక్కువ శాతం. అది కూడా ఎవరంటే కొంతమంది అవుట్ సోర్స్ లేకపోతే స్కాలర్షిప్ చాలా తక్కువ. అదే కామన్ అండి, ప్రతి ప్రభుత్వంలో ఉంటది. ఆపోజిట్ ఉంటది, నెగిటివ్ ఉంటది, పాజిటివ్ ఉంటది, అది కామన్.
సో ఉస్మానియాకి అయితే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగానే చేస్తుంది అనిపిస్తుందా ఇచ్చిన 1000 కోట్లు కూడా?
100% మంచి చేస్తుంది. ఆల్రెడీ నాకు ఈ ఇంటర్నేషనల్ వీళ్ళు ఎవరున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ వీళ్ళు తెలుసు నాకు, ఎంఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని. సో 100% వాళ్ళు చూపించారు ఒకసారి, అదే విధంగా అవుతుంది 100%. మనము ఇప్పుడే కాదు ఇంకా ఒక 5 ఇయర్స్ కూడా గెలిపించుకుంటే మంచిగా అన్ని సమస్యలన్నీ తీరిపోతాయి.